లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
అదే మంచి ఉద్దేశం అయితే చెడ్డ పని చేసినా పర్లేదన్నమాట. అంటే మీరు అన్నట్టు
ఇక్కడ చెడ్డ పని అని కాదు, మేలు అంటే మీకు అర్థమయ్యేలా చెప్తాను.
అది మేలు.
ఎవరైనా స్పృహ కోల్పోతున్నారు,
హ్మ్. అవును.
వాళ్ళు స్పృహ కోల్పోతే ప్రాణం కోల్పోతారు.
అవును.
కాబట్టి మనం వాళ్ళని నెమ్మదిగా ఇళ్ళ చెప్పం, ఇళ్ళ దవడల మీద కొట్టి చెప్తాం, హే హే నిద్రపోకో నిద్రపోకో అంటే కొట్టడం వెనకాల ఏముంది?
అవును. లేదు లేదు. ఆ! హ్మ్. ఆయన్ని మేలుకొల్పడానికి, ఆయన ఆ ప్రాణం బ్రతికించడానికి, అలాగే గుండె ఆగిపోతున్నప్పుడు కూడా వాళ్ళు చేస్తారు.
మరి ఇలా సిపిఆర్ చేయకపోతే ఎలా బతుకుతాడు?
హ్మ్. ఆ!
పాపం నొప్పి వస్తుందంటే వాడే ఉండడు.
<chuckles> హ్మ్.
కాబట్టి ఉద్దేశం ప్రధానం, ఎప్పుడైనా ఉద్దేశం ప్రధానం.
అది. హ్మ్.
ఎవడో గోతిలో పడిపోయాడు
హ్మ్.
అంటే ఈ ఉద్దేశం ఎలా ఉండాలంటే, మనం మామూలుగా ఎవరినైనా తిట్టేటప్పుడు గాడిద అని తిడుతుంటాం, కానీ ఒక కథలో ఆ గాడిదలాగే ఉండాలి.
ఆ!
ఆ కథ చెప్తే మీకు అర్థమైపోద్ది, చాలా వండర్ఫుల్ గాడిద అని. అంటే జీవితంలో కష్టం వస్తే ఆ గాడిదలా ఉండాలి. ఎలా అంటే, గాడిదని తీసుకుని వస్తున్నాడు ఒక వానరం, వస్తుంటే ఈ నేల బావిలో పడిపోయింది అది, అందులో వాటర్ లేదు.
హ్మ్. హ్మ్.
వీడు దాన్ని తీయడానికి పాపం ట్రై చేశాడు. పెద్ద పెద్ద తాళ్ళు క్రేన్లు ఏమి లేవు ఆ కాలం కాబట్టి. వీడు చాలా ట్రై చేసి ఇంకా దాని పాప భయం వేసేస్తుంది, లోపల వాటర్ లేదు, వీడి దగ్గర ఏం మ్యాటర్ లేదు, ఏం చేయాలి వీడు బాగా ఆలోచించి ఇంకా దీన్ని పైకి తీయలేము, దాన్ని అలా వదిలేస్తే ఆకలితో చచ్చిపోద్ది, ఇక్కడ మట్టి దండిగా ఉంది, మట్టి వేసి కప్పెట్టేద్దామని ఆడు చేత్తో మట్టిని ఎలా వేసేస్తున్నాడు.
అవును. <chuckles> హ్మ్.
అది భయపడిపోయింది, ఎంత దుర్మార్గం, ఇన్ని రోజులు వీడు గాడిద చాకిరీ చేశాను, వీడు కనీసం గాడిదలో గాడిని చూడకుండా మ్యాడిఫీలో నా మీద మడ్డేసేస్తున్నాడు, మట్టేసి నన్ను కప్పెట్టేస్తున్నాడు వీడు అని పెద్ద పెద్ద సౌండ్ చేసి కాసేపటికి సౌండ్ మానేసింది.
హ్మ్.
అదైతే మనం కొంచెమే మట్టేసాం, అప్పుడు ఇది కప్పెడిపోయిందా, సౌండ్ చేయట్లేదేంటి అని వాడు మట్టేయడం మానేసి చూస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అది కాలుతో ఎలా సరి చేసేస్తుంది.
హ్మ్.
ఆడు మళ్ళీ మట్టేశాడు, మళ్ళీ సరి చేసింది, మళ్ళీ మట్టి, మళ్ళీ సరి చేసింది, మళ్ళీ మట్టి, అంతే. ఆడికి ఉత్సాహం వచ్చింది, అది మెట్లు కట్టుకుని పైకి వచ్చింది. అదే కదా, అట్లా కదా ఉండాలి.
అవును. అరే! చాలా విచిత్రంగా ఉంది. బేతాళ కథలాగా ఉందండి ఇది.
ఎలా అన్నా ఉండనివ్వండి. శభాష్ రాముడు సినిమా చూసారా పాద్ది?
అది మిస్ అయ్యానండి.
పోనీ ఏ సినిమా పేరు నాకు తెలియదు కానీ, కష్టాల కోర్చుకున్ననే సుఖాలు దక్కును, సుఖాలు దక్కును, జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా, జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా.
ఎంబుర భయంబు సాగి పొమ్మురా.
ధైర్యం కలిగి ఉండాలి.
హ్మ్.
సీతాదేవిని వెతకడానికి వెళ్ళాడు, అంతే.
పాతాళ భైరవి కూడా అలా ఉంటది.
అవును, సీతాదేవిని చూడడానికి వెళ్ళాడు, వెతకడానికి.
ఆ!
వెతికి వెతికి ఆయనకి కనపడలే. ఆ రావణాసురుడు బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. వాళ్ళేమో ఎట్టంటే అట్లా పడుకున్నారు, ఒంటి మీద స్పృహ లేదు, కొందరికి బట్టలు లేవు, కొందరు తాగేసి రకరకాలుగా ఉన్నారు.
హ్మ్.
బయటకు వచ్చి ఛా వీళ్ళందరినీ చూడకూడని స్థితిలో చూశాను
హ్మ్.
అని చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఆలోచించాడు, నేను ఎందుకు వెళ్ళాను?
హ్మ్.
అమ్మని వెతికే ప్రక్రియ. ఇప్పుడు మీరు ఒక కుందేలు తప్పిపోయిందండి, ఎక్కడ వెతకాలి? కుందేళ్లలోనే వెతకాలి, పాముల్లో వెతకూడదుగా.
అవును. అవును.
స్త్రీ, సీతాదే ఒక స్త్రీ, స్త్రీ వెతకాలంటే స్త్రీల్లోనే వెతకాలి. అలా I did my duty అని వాయుదేవుడు వాళ్ళ తండ్రికి, రాముడికి దండం పెట్టి, సూర్యుడికి వాళ్ళ గురువు గారికి దండం పెట్టి, నా దోషం ఏమీ లేదు, వాళ్ళంతా నా తల్లులతో సమానం అని దండం పెట్టాడు. సో హనుమంతుడు ఒక ఆదర్శం కదా.
అవునండి.
స్వామి వివేకానంద కూడా చాలా చెప్తారు, ఆ హనుమంతుడు ఆదర్శ పురుషుడు. అలా మనకి ఆయన హనుమంతుడు వెళ్ళేటప్పుడు లంకకి ప్రయాణం అయినప్పుడు ఫస్ట్ ఎవరు వస్తారు? మైనాకుడు వస్తాడు.
అవును.
కొంచెం టిఫిను స్నాక్స్ అంటాడు.
కొద్దిగా రెస్ట్ తీసుకోమంటాడండి.
అదే
ఆ! కొద్దిగా ఉండు, చాలా సేపు దూరం ప్రయాణించావు కదా! కొద్దిగా ఏమన్నా స్నాక్స్, టీ, కాఫీ అన్నాడు.
ఆయన ఏం చేస్తాడు తెలుసా? మీ సుందరకాండలో ఇలా టచ్ చేస్తాడు అంతే. ఆ పండ్లు అవి ఇలా ఇలా అంటే ఊరికి అలా అలా టచ్ చేస్తాడు అంతే, అంటే తిన్నట్టు.
అది.
ఇప్పుడు అక్కడ నువ్వు ఆ తొక్కలు ఒలుచుకుని ఆ పండ్లు అవి తింటా కూర్చుంటే
<chuckles>
అక్కడ సుగ్రీవుడు తొక్క తీసేస్తాడు.
<chuckles>
1 month time ఇచ్చాడు వాళ్ళందరికీ, మీరు వచ్చి రిపోర్ట్ ఇవ్వండి సీతాదేవి గురించి, లేదు ఎలాగా దొరకలేదని రిపోర్ట్ ఇవ్వడం మానేశారా, మీరు ఎక్కడున్నా అక్కడికి వచ్చి వేసేస్తా అని చెప్పాడు. కానీ ఇక్కడ విషయం, రాముడు ఎంతో నమ్మి ఆ ఉంగరం ఇచ్చాడు.
అవునండి.
ఎవరిని? ఎన్ని కోట్ల మంది వానరులు ఉంటే ఎవరిని నమ్మాడు?
ఆంజనేయ స్వామినే నమ్మారండి.
మరి నిలబెట్టుకోవాలిగా, ఆయన నిలబెట్టుకున్నాడుగా.
ఆ! అవును.
అందుకే ఇప్పుడు కూడా మాట్లాడుకుంటున్నాం. అందుకని నువ్వు మాట్లాడకూడదు, నీ సక్సెస్ మాట్లాడాలంటారు.
ఆ! నేను కొద్దిగా మీ టీచర్ గురించి అంటే మేము జనరల్‌గా నేను ఏం చదువు నేనేమంటున్నానంటే నా స్టూడెంట్స్ అందరూ కూడా కాదు ఒక ఐఏఎస్ ఆఫీసర్‌లు, ఐపీఎస్ ఆఫీసర్‌లు అవ్వాలనుకున్నారు.
మీ as a teacher, as a principal.
తీరా చూస్తే మీరు ఎలా అయ్యారు? మిమ్మల్ని చూసి టీచర్లు ఏమన్నారని?
అంటే నేను అప్పుడు పాడేవాడిని, ఇప్పుడు పాడేవాడిని. అప్పుడు పాడతాను. ఒరే ఎప్పుడన్నా లాస్ట్ పీరియడ్లో ఖాళీ దొరికిస్తే అన్ని తరగతుల వాళ్ళని హాల్ బయట మైదానంలో కూర్చోబెట్టేసేసి గ్రౌండ్లో ఒరే ఓ పాట పాడరా, ఓ పద్యం చెప్పరా అని మాతో అప్పుడు ఒక పాట పాడేవాడిని.
ఆ గ్రౌండ్‌లో.
మాకు శర్మ గారు టీచర్ గారు, చలపతి మాస్టారు, అన్నపూర్ణ మాస్టారు, అలాగే
ఈరోజు చక్కగా ఆళ్ళ పేర్లు చెప్పిస్తున్నాను మీ చేత. నా టీచర్ల పేర్లు.
మేరీ టీచర్ ఉండేది. అలాగే ఇంకొక లేడీ టీచరు, ఆవిడ పేరు మళ్ళీ గుర్తొస్తుంది. ఆవిడ ఆంజనేయులు మాస్టారు మాకు బాగా కొట్టింది మాత్రం చలపతి గారును అన్నపూర్ణ గారు. సరే, whatever it maybe.
హ్మ్.
అయితే అప్పుడు ఒక పాట పాడేవాళ్ళం, ఏంటంటే అనగనగా ఒక రాజు, కొడుకులతో పాటు రాజు కుక్కను పెంచి ప్రేమయనే బాలు పోసి పెంపు చేసెను.
అనగనగా ఒకరు. ఆ!
చాలా మంచి సందేశాత్మకమైనటువంటిది. అయితే పిల్లలకి మొన్న నేను ఎక్కడో అడిగాను ఒక శ్లోకం చెప్పు అని. 10th డిగ్రీకి వస్తే కూడా శ్లోకాలు రావట్లే, తర్వాత మాత్రం శ్లోకాలు వచ్చేస్తున్నాయి.
అవును. <chuckles> ఏడుపు ఏడుపులు.
ఎందుకు చెప్పనా, బాగా చదవడం మాత్రమే జీవితంలో ఎయిమ్గా పెట్టుకుంటున్నారు, కానీ బాగా సంస్కారం పొందడం కదా ఏం కావాలి.
సంస్కారం ఉండాలి. సంస్కారంతో సోపు వాడాలడు. సోపు వాడుతున్నాడు కానీ సంస్కారం రావట్లేదండి.
అందుకనే మనకి పిల్లలు ఎలా ఉంటే సంస్కారవంతులు అంటే రాముడులా. రాముణ్ణి చాలామంది ఏవేవో సలహాలు ఇచ్చారు. అడవికి వెళ్ళిపోయాక, వాళ్ళ నాన్నగారు చనిపోయాక వెనక్కి వచ్చే అని చెప్తే రాముడు అన్నాడు, తల్లిదండ్రుల మాట పాటించడం నా ధర్మం, ఆ ధర్మం నుంచి నన్ను వెనక్కి లాక్కండి అన్నాడు.
14 సంవత్సరాలు ఉండాలి కదా! అది.
వీళ్ళందరి కోరిక ఏంటి, రాముడు
పరిపాలిస్తే బావుంటదని.
వాళ్ళందరూ అనౌన్స్మెంట్ అయిపోయింది కదా సార్. అనౌన్స్మెంట్ ఇవాళ అయింది, ఆ దేవుడు రేపే పట్టాభిషేకం సార్.
పట్టాభిషేకం అన్నారు. హ్మ్.
ఇది మొత్తం మఠానికి వెళ్ళిపోయింది కదా సార్ పట్టాభిషేకం లేకుండా.
అవును.
ఎంత లక్షల మందికి అప్సెట్ అయిపోయారు.
హ్మ్.
ఆయన చనిపోయాడు. ఇంకా వీళ్ళు రాముని వెనక్కి తెచ్చుకుంటే కాస్త ఉపశాంతి, మనశ్శాంతి, వాళ్ళ వాళ్ళ ప్రేమ.
అవును. హ్మ్.
ఏదో ఇద్దరు ముగ్గురు 10 మందో రాలే,
లక్షలాది మంది వచ్చేసారు. హ్మ్.
మంత్రులు, జనం, తల్లులు అందరూ వచ్చేసారు. వెనక్కి రమ్మని రాముడు ఏం చెప్పాడు? జాపాలి అని ఒక మహర్షి ఉన్నారు.
హ్మ్.
ఆ మహర్షి ఏమిటి ఇంకా పితృవాక్య పరిపాలన అదీను, మీ నాన్నగారు చచ్చిపోయారు కదా, ఇంకా మాట లేదు
హ్మ్. హ్మ్.
మోటా లేదు,
<chuckles> వచ్చాయి.
ఇలా కొంచెం సెటరిక్గా పుల్లవిరుపు అంటారు కదా, అలా చెప్పాడు. రాముడు కోపం వచ్చిందండి. మా నాన్నగారు ఎవరికి పడితే వాళ్ళకి అనవసరంగా జీతాస్తున్నారు, సాతులూరు వాళ్ళే చెప్తారు. అలా అనేస్తే ఈ జాపాలి ఫీల్ అయ్యి రామచంద్రమూర్తి ఏదో వెనక్కి తీసుకెళ్ళాలని
హ్మ్. అలా అన్నాము.
అంతే, నేనేమి నాస్తికుణ్ణి కాదు, నీ ఇష్టం స్వామి. ఇంకా అంటే రాముడి పట్ల వాళ్ళ ప్రేమ అది కొలవలేనిది, అది కొలవలేనిది,
మరవలేనిది, కొలవలేనిది.
వాళ్ళకి కొలవలేనిది. యస్య రామం న పశ్యతి అంటే వాళ్ళు అడిగేవారంట. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్తారు, ఎంత బాగా చెప్తారు. రాముని నువ్వు చూసావా అని అడుగుతారట ఎవరినన్నా. చూడలేదు అన్నాడు అనుకో, పోనీ రాముడు నిన్ను చూశాడా? చూడలేదు. ఛీ నీ బతికెందుకు అని వాళ్ళ మనస్సు వాళ్ళని అసహించుకుంటుందంట. అంటే రాముణ్ణి నువ్వన్నా చూడాలి, లేకపోతే రాముణ్ణి నిన్నన్నా చూడాలి. అలా రాముడితో మనకెంత మమేకత్వం ఉందంటే, మీరు ఒక 40-50 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతే సాయంత్రం కాగానే పెద్దవాళ్ళంతా ఇంట్లో చెద్దను ఏదో తినేసి నోట్లో ఏంటి గూట్లో దీపం నోట్లో ముద్ద అంతే కదా. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ రామాలయంలో దీపం పెట్టుకుని చక్కగా భజన చేసుకుని సంతోషంగా ఇంటికి వచ్చి పడుకునేవారు. వాళ్ళు ఆరోగ్యంగా జీవించారు, ప్రశాంతంగా జీవించారు, సంతోషంగా.
అవునండి, సంతోషంగా.
మీరు చెప్పండి, ఇప్పుడు ఆరోగ్యం ఉందా, ప్రశాంతత ఉందా, సంతోషం ఉందా? ఈ మూడు లేనప్పుడు నువ్వెంత సంపాదిస్తే దేనికి చెప్పు. కాబట్టి మంచి ఉన్నతమైన ఆలోచనని రామాయణం కలగజేస్తుంది.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.